వావ్, ఇదొక గుహరా. ఈ లోపల వెళ్ళొచ్చా? ప్రకృతి కన్ను అంటే కన్నులా ఉంది ఇది. ఎక్కడికి వెళ్ళాలి ఇప్పుడు? అక్కడికి వెళ్ళాలి కదా మనం. అక్కడ దాకా అక్కర్లేదా? ఇటు డిబ్బ దిగిపోతామా? Hello friends, welcome back to my channel Wild Fantasy. ఇవాళ నా ఛానల్లో మీకు గుహనైతే పరిచయం చేద్దాం అనుకుంటున్నాను. మా లోకల్లో ఉన్నటువంటి మా గిరిజనుల స్వతంత్ర సమరయోధులైనటువంటి మర్రి కామయ్య గారు, ఆయన బ్రిటిషర్స్ తరుముతున్న సమయంలో ఈ గుహలోకే వచ్చి దాక్కున్నారని చుట్టుపక్కల విలేజర్స్ అయితే చెప్తున్నారు. ఈ గుహ ఏ ఊర్లో ఉంది, ఎక్కడ ఉంది ఇలాంటి వివరాలు అయితే నేను మీకు ఎవరికీ చెప్పదలుచుకోలేదు. కానీ ఈ గుహకు సంబంధించినట్టు ఇంట్రెస్టింగ్ విషయాలు అయితే చెప్పాలనుకుంటున్నాను. ఇది ఇప్పటి కథ కాదు, మనకు స్వతంత్రం రాక ముందటి కథ. మర్రి కామయ్య అనే ఒక స్వతంత్ర సమరయోధుడు, ఆయన మా గిరిజన జాతికి చెందినటువంటి ఒక ఉద్యమకారుడు. ఈ గుహనైతే ఎక్స్ప్లోర్ చేయడానికి నాకు ఇది ఇది ఇద్దరు తమ్ముళ్ళు అయితే హెల్ప్ చేస్తున్నారండి. అయితే ఇక్కడ వీళ్ళు చెప్తున్న ఫ్యాక్ట్ ఏంటి అని అంటే, మర్రి కామయ్య అనే ఒక స్వతంత్ర సమరయోధుడు, మా ఈ గిరిజన తెగకు చెందినటువంటి ఒక యోధుడు, తన్ని బ్రిటిషర్స్ తరుముతున్న క్రమంలో ఈ గుహలోకి వచ్చి దాక్కున్నాడు. అంతే కదా, బ్రిటిషులతో పోలీసులు తోలుతుంటే ఈ గుహకు వచ్చి దాగి ఉండాడు కదా.
అంతే. అవునండి, పెద్ద చెట్టు ఉంది.
ఈ గుహ కూడా చాలా పెద్దగా ఉండేదటండి. కాలక్రమంలో ఏర్పడిన అనేక తుఫాన్లు, అనేక విపత్తులు వల్ల ఇది మెల్లగా మూసుకోవడం అయితే జరిగింది. ఇప్పటికీ కొంత అయితే ఓపెన్ అయి ఉంది.
ఇది మట్టి మేము తీసుకెళ్తాం, ఇల్లుల దగ్గర అతుకు చేసుకుంటాం.
ఈ గుహలో మరొక ప్రత్యేకత కూడా ఉంది అని నేను చెప్పాను కదండి. అదేంటి అని అంటే, ఈ గుహలో దొరికే మట్టి ఒక అరుదైన మినరల్ మిక్స్చర్ అండి. చూస్తున్నారు కదా, నా కన్ను చుట్టూ రాసుకున్నాను. అది మట్టి, టెర్రకాట్ మట్టి, టెర్రకాట్ క్లే అంటారు ఇంగ్లీష్లో. ఎర్రమన్ను. మేము ఈ లోకల్లో ఎర్రమట్టి గుయ్య అని పిలుస్తాము ఈ గుహని. ఈ మట్టిని ఇక్కడ నుండి తీసుకుని వెళ్ళి మా ఇళ్ళకు మేము అరుగులకు అలుక్కోవడానికి అది వాడతాము. మేము కూడా చిన్న శాంపిల్ని అయితే కలెక్ట్ చేసుకుంటున్నాము.
చూస్తున్నారు కదా, గుహ లోపలికైతే వచ్చాము.
ఈ గుహ లోపల భాగంలో అనేక మార్గాలు అనేవి ఉన్నాయి.
ఇటువైపు ఒక దారి ఉన్నట్టుంది. అయితే ఇది మూసుకుపోయిందో మూసేశారో తెలియడం లేదు. ఇలానే అనేక దారులు ఉన్నాయి ఇక్కడ. అటు వెళ్దామా, ముందుకెళ్దామా?
అవునండి.
పదండి. వావ్, ఇదొక దారి కదా, లోపలికి వెళ్ళొచ్చా?
అవునండి, ఇది ఒకటి వెళ్ళడానికి అవ్వదండి.
వావ్, ఇదొక దారి అండి, కాలక్రమంలో మూసుకుపోయింది.
కొన్నింటిని ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల్లో వాళ్ళే మూసేశారండి. పొరపాటున పశువులు గట్రా లోపలికి ఏమైనా వెళ్తే ఆ మూసిన గుహ లోపల ఇంకా ఎన్నో వేరే మార్గాలు కూడా ఉన్నాయంట. అలా అని మూసేశారు వాటిని.
దూరపోయిన.
వావ్, ఇదొక గుహరా, ఈ లోపల వెళ్ళొచ్చా?
అవునండి, ఇది ఇక్కడ వెళ్ళొచ్చండి. ఇది
పదాట. పెద్దది ఉంటుందా లోపల కూడా?
పెద్దది ఉందండి,
పెద్దదే
అవునా, నిలబడడం అవుతుందా?
అవుతుంది.
వావ్, చూడండి లోపల అదో అదో అదొక దారి, అది అది కూడా మూసుకుపోయిందేనా
మూసిపోయిందండి ఇది. ఇది మొత్తం సగం మూసిపోయింది.
ఇది?
ఇది సగం మూసుకుని పోతుందండి. ఇది కొంచెం కొంచెం కనిపిస్తుంది.
వావ్, ఇది ఒక మరో ఎంట్రన్స్ గుహ లోపలికి. ఇలా ఎంతవరకు ఉందో కూడా తెలీదు, మూసిపోయింది తుఫాన్ల వల్ల. చిన్నదే, ఒక పెద్ద క్యాంపింగ్ టెంట్లా ఉంది ఇది. ఇక్కడ నుండి గుహ అవుట్లెట్ ఇది. బా, ప్రకృతి కన్ను అంటే కన్నులా ఉంది ఇది. సరే చిన్న, ఇలాంటి దగ్గర ఎక్కువసేపు ఉండకూడదు, వెళ్ళిపోదాం పద.
పదండి.
సో ఫ్రెండ్స్, బయటకైతే వచ్చేస్తున్నాము. ఇందాక ఈ వీడియోలో మనోడు ఈ కర్ర నది పెడతా ఉన్నాడు ఇక్కడ. వీటి గమనించినట్లయితే ఇక్కడ ఇంకా చాలానే కర్రలు ఉన్నాయి.
తిన్నానే కాదు.
ఇవన్నీ మనుషులు ఇలా పెట్టినవే. ఇవన్నీ ఎందుకు ఇలా పెట్టారు, ఇదేమైనా ఆచారమా అని అడిగాను నేను తన్ని.
తను మనకు చెప్తున్న విషయం ఏంటి అని అంటే అదేంటి మనం ఈ కర్రలన్నీ ప్రత్యేకంగా మనుషులు పెట్టినవే. ఈ మట్టిని ఉపయోగించి మన వాళ్ళు ఇక్కడ నుండి ఈ మట్టి కొండకు వచ్చినప్పుడు ఈ మట్టిని తీసుకుని వెళ్ళి తమ అరుగులకు అనేది అద్దుకుంటూ ఉంటారు. మేము కూడా ఇక్కడ నుండి శాంపిల్ని అయితే తీసుకెళ్తున్నాము. దాన్ని కిందకి తీసుకెళ్ళి ఇంటికి అనేది ఎలా అప్లై చేస్తారో అది చూపిస్తాను. అయితే కాలక్రమంలో అలా తవ్వుతున్నప్పుడు కానీ లేదా అంటే ఇలాంటి విపత్తుల వల్ల కానీ ఈ గుహ పూర్తిగా మూసుకుపోయి మాకు దొరికే ఈ వనరు అనేది పూర్తిగా దొరకకుండా పోకుండా ఉండాలని వచ్చిన ప్రతి ఒక్కరు కూడా తమ వంతు ఒక చిన్న కర్రను అయితే పెట్టి వెళ్తారు. మీకు అనిపించవచ్చు ఒక్కొక్క కర్ర అదేం కాస్తుందిలే అని. ఇలా మళ్ళీ ఒక వంద మంది వచ్చారంటే వంద కర్రలు పెడతారు. చుక్క చుక్క నీటి బొట్టు ఒక పెద్ద నదిగా మారింది అన్నది ఎలా ఒక సత్యమో ఇది కూడా ఖచ్చితంగా నమ్మాల్సిన విషయమే. విశ్వాసం అనేది గుండె పొరల నుంచి తన్నుకొని వస్తుంది. ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి,
లైక్ చేయండి.
షేర్ చేయండి.
సబ్స్క్రైబ్ చేయండి.
Thanks.